హలో నమస్తే, welcome back to our channel straight information. ఈరోజు వీడియోలో రైస్ కార్డుకి సంబంధించి మరో రెండు కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవేవో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రీవియస్గా మనం రైస్ కార్డుకి సంబంధించి ఏడు సర్వీసుల గురించి మనం చెప్పుకున్నాం. అవి వాట్సాప్లో ఎలా అప్లై చేసుకోవాలి, సచివాలయంలో ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలని దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా చెప్పుకోవడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు మరో రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అది డిలేషన్ సంబంధించిన ఒక అప్డేట్ అండి, అలాగే రిలేషన్ చేంజ్కి సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. డిలేషన్ సంబంధించి ప్రీవియస్గా మనం రైస్ కార్డులో ఎవరైతే వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తిని తొలగించడానికి మాత్రమే ఆప్షన్ ఉండేదండి. ఇప్పుడు కొత్తగా ఇంకొక ఆప్షన్ అయితే యాడ్ చేయడం జరిగింది. అదేంటంటే మైగ్రేషన్ ఆప్షన్ అండి. ఎవరైనా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వలస వెళ్ళిపోతే ఆ వాళ్ళు శాశ్వతంగా అక్కడే ఉండిపోతే వాళ్ళ పేర్లు డిలీట్ చేసుకోవడానికి ప్రస్తుతానికి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు డిలేషన్ సంబంధించి డెత్ పర్సన్స్కి మైగ్రేషన్ పర్సన్కి సంబంధించి ఆప్షన్ అయితే అందుబాటులో ఉందండి. మీలో ఎవరైనా ఈ వలసదారులు ఎవరైనా ఉండుంటే ఆ పేర్లు డిలీట్ చేసుకుందాం అనుకుంటే ఎవరైతే రైస్ కార్డులో సెల్ఫ్ ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి. అది డిఏ గారి నుంచి డైరెక్ట్గా ఎంఆర్ఓ గారి లాగిన్కి వెళ్తుందండి. అక్కడ ఎంఆర్ఓ గారు అప్రూవల్ అయిన తర్వాత ఎవరైతే మనం డిలీట్ చేద్దాం అనుకున్న ఆ పేర్లు అయితే డిలీట్ అవుతాయండి. తర్వాత రిలేషన్ చేంజ్కి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ఏంటంటే మనం అప్లై చేసుకున్నప్పుడు కానీ ఏమైనా రిలేషన్ చేంజ్ అయ్యి వచ్చాయనుకోండి, సెల్ఫ్ ఒకటి, డాటర్ లాగా బదులు డాటర్ కానీ అలా ఏమైనా తప్పుదలు జరిగి మీరు ఇప్పుడు ప్రస్తుతానికి కార్డుకి సంబంధించి స్ప్లిట్ ఆప్షన్స్ కానీ అలాంటి యాక్టివిటీస్ ఏమి జరగకపోతే ఇది మంచి అవకాశం అండి. ఎవరికైనా రిలేషన్స్ ప్రాబ్లం ఉండుంటే ఈ రిలేషన్ ప్రాబ్లం సంబంధించి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రిలేషన్ సంబంధించి కూడా సెల్ఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే అప్లికేషన్ పెట్టుకోవాలండి. వాళ్ళకి బయోమెట్రిక్ కానీ ఓటీపీ కానీ ఐరిస్తో కానీ మీరు అథెంటికేషన్ ఇస్తే ఈ అప్లికేషన్ అనేది ప్రాసెస్ అవుతుందండి. డిజిటల్ అసిస్టెంట్ వారు అప్లై చేస్తారు, ఈకేవైసీ అవుతుంది. ఈకేవైసీ తర్వాత వీఆర్ఓ గారికి, వీఆర్ఓ గారి నుంచి ఎంఆర్ఓ గారు లాగిన్కి వెళ్తుందండి. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత మీరు ఏ రకంగా అయితే రిలేషన్స్ అనుకున్నా ఆ రిలేషన్స్ అనేవి అప్డేట్ అవుతాయి. అప్పుడు మిగిలిన ఏమైనా రేషన్ కార్డుకి సంబంధించిన సర్వీసెస్ వినియోగించుకోవడానికి అయితే అవకాశం. ప్రస్తుతానికి మనం చెప్పుకున్న పాత ఏడు అప్డేట్స్తో పాటు ఈ రెండు అప్డేట్స్ కూడా రావడం జరిగిందండి. మీలో ఎవరికైనా ఉపయోగపడతాయంటే ఈ రెండు ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయండి. మీరు సంబంధించిన సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ఈ రెండు అప్లికేషన్స్ అనేది మీరు వినియోగించుకోవచ్చండి. ఓకేనండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.